జరుగుతూ ఉంది. మళ్ళా రెండు వేల తొమ్మిదిలో అధికారం వచ్చింది. మన పార్టీ అధికారం వచ్చిన ఆ రోజుల్లో నేను ఓడిపోవడం జరిగిందో అభివృద్ధి ఆగిపోయింది. ఏదున్నా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చింది. ఏ విధంగా అయినా ఎవరికైనా న్యాయం జరిగిందని చెప్పేసి ఆలోచించుకోమని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఆయన పరిపాలన అంతా కూడా అమరావతి గురించి చుట్టే తిరిగింది కానీ రాష్ట్రం చుట్టూ తిరగలేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదున్నా మూడు లక్షల కోట్లని ఆ రాష్ట్ర ఆ బడ్జెట్ ఏం చేశాడో తెలీదు. మళ్ళా అప్పులపాలు చేశాడు రాష్ట్రాన్ని. ఏ విధంగా కూడా పొదుపు సంఘాల ఆ రోజుల్లో ప్రతి మహిళకి పసుపు కుంకుమ ఇచ్చి ఓట్లు దండుకోవాలని చూశాడు. ఏదున్నా కూడా ఆ పరిపాలన అంతా కూడా ఏ విధంగా కూడా ప్రజలకు ఒరిగింది ఏమీ లేదని చెప్పేసి కూడా గమనిస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. డబ్బు ఉందని అహంకారం చంద్రబాబు నాయుడుతో ఉంది. ఆ డబ్బు ఉందనే దాంతోనే ప్రజలకి పసుపు కుంకుమ ఇచ్చి ఆ రోజుల్లో ఓట్లు వేసుకోవాలని చేసే ప్రయత్నం చేశాడు. ఏ విధంగా కూడా నమ్మలేదు కాబట్టి మహిళలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతగా యాభై ఎనిమిది ఏళ్ళు పరిపాలన చేసి ఆ పరిపాలనలో ప్రతి పేదవాళ్ళకి సహకారం అందించే పని చేశాడు. ఈ రోజు ప్రతి పేద కుటుంబం చదువుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో అమ్మఒడి కార్యక్రమాన్ని చేసి అమ్మఒడిలో అమ్మ అకౌంట్లో డబ్బులేసి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి అదే కాక గోరుముద్ద తినిపిస్తూ విద్యా కానుకలు ఇస్తూ అన్ని తానే విద్యా కానుక, విద్యావసతి, విద్యా దీవెన ఈ రకంగా ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి ట్యాబులు ఇస్తూ బైజూస్ అనే మంచి కంపెనీని తీసుకొచ్చి దాని ద్వారా చదువు అందించాలని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్న పరిస్థితి ఈ రోజు ప్రతి వారు గమనించాలా. ఇది ఏదైనా పొరపాటు జరిగితే చదువులు ఆగిపోతాయి, మీ పిల్లల భవిష్యత్తు ఉండదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. వైద్యపరంగా కూడా ఆలోచన చేసుకోండి. ఈ రోజు మనకి వెనకబడి ప్రాంతం అని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లతో మెడికల్ కాలేజ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. దాని ద్వారా మనకి ఎక్కడికి వైద్యానికి పోయే అవసరం లేదు. ఆదోన్లోనే రేపు రెండు వేల ఇరవై ఐదులో ప్రతి పేదవాళ్ళకి వైద్యపరంగా అందించే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి మనకి అందించాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ట్రాఫిక్ సమస్యను చూసి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు చెప్తే ఆ ట్రాఫిక్ సమస్య ద్వారా కూడా అన్ని రకాలుగా బైపాస్ రోడ్ శాంక్షన్ చేశాడు. డిగ్రీ కాలేజ్ కావాలంటే డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం. మన హయాంలోనే అభివృద్ధి అవుతా ఉంటే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు అభివృద్ధి కనపడలేదని చెప్పడం జరుగుతుంది. గడప గడపకు తిరిగిన ఘనత మా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా కూడా ప్రతి గడప దగ్గర ప్రతి వారిని కలిసాం, ప్రతి కష్టాలు తెలుసుకున్నాం, అవన్నీ కూడా పరిష్కరిస్తాం, ఎలాంటి సమస్యలు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఈ పదహైదేండ్లలో పద్నాలుగేండ్లలో చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఎమ్మెల్యేని ప్రజల వద్దకు పంపించినాడా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఏ విధంగా కూడా ఏది కూడా ఆలోచించుకోకుండా చంద్రబాబు నాయుడు పరిపాలన పద్నాలుగేళ్ళు కొనసాగిందే కానీ ఏది కూడా ఒరిగింది లేదని చెప్పేసి కూడా బాగా గమనించి ఒక్క సెంట్ అయినా ఒక్క సెంటు భూమి అయినా ఇచ్చినాడా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి మన మేనిఫెస్టోలో చెప్పినాడు, ఏదున్నా పదహైదు వేలు ఉన్నా అమ్మఒడిని పదిహేడు వేలు చేసినాడు, రైతుల పరంగా కూడా పదహారు వేలు చేసినాడు. ఏ రకంగా కూడా రాష్ట్రాల్లో అభివృద్ధి కోసం రెండు వేల కోట్లు వేస్తా ఉన్నాడు సంవత్సరానికి. అదే కాకుండా గుళ్ళకి, మసీదులకి, చర్చలు కూడా ఫండ్ పెట్టే పరిస్థితి చేస్తా ఉన్నాడు. అదే కాకుండా పేద ప్రజలకు ఎవరికైతే స్థలాలు లేవో వాళ్ళందరూ కూడా స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత చేస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పిన పరిస్థితి. చాలా మంది ఇంకా నిరుపేదలంతా కూడా స్థలాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మా దృష్టిలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్థలాలు కేటాయించి ఇల్లు కట్టించే బాధ్యత మాది, మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా నేను ఒకటే చెప్తా ఉన్నా, మనమంతా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో పేదల పక్షాన పోటీ చేస్తా ఉన్నాం. పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నడుపుతా ఉన్నాడు. పేదల పక్షాన ఈ రోజు వచ్చి మీ ముందు నిలబడి ఇదే నేను చే నాకు దమ్మగాడు పార్టీ చంద్రబాబు నాయుడు కూటమి ఏ పెట్టి అడుగోవాలని చూస్తా ఉన్నాడు. అదే ఆరు ఆరు స్కీములు పెట్టినాడు, ఆ సిక్స్ are super super six అంట. కరెక్టే, సూపర్ సిక్స్ ఎక్కడ కనపడుతుంది? ఏదున్నా కూడా మాట వరకే కానీ చేతుల్లో ఉండదని చెప్పేసి కూడా మీరు గమనించాలా. జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర వచ్చినప్పుడు అడిగినా, సార్ ఏదైనా ఏమైనా పెంచగలుగుతారంటే సాధ్యమయ్యే పని కాదు, మన బడ్జెట్ తక్కువ ఉంది, మన బడ్జెట్ పరంగానే ఎంత అయితే ఇవ్వగలుగుతామో అంత ఇవ్వగలుగుతాం, కానీ అనవసరంగా పేదలకు మా మాయ మాటలు చెప్పేసి అధికారంలో వచ్చే అవసరం మనకు లేదు. ఏదున్నా కూడా ఇచ్చిన స్కీమ్లే మళ్ళీ ఐదేళ్ళు కొనసాగిస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. ఈ స్కీమ్లు కొనసాగినా కూడా మన కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి కూడా ఆలోచించుకోమని చెప్పేసి మీ అందరికి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇచ్చిన మాట ప్రకారంగా ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి మాట తప్పడని చెప్పేసి కూడా ఉంది. దాదాపుగా సజ్ చేశాడు, వాళ్ళకి వచ్చాడు, పెన్షన్ చేస్తా ఉన్నాడు. దాదాపుగా అరవై పెన్షన్ ఇచ్చే ఈ రాష్ట్రంలో ముందు అడుగు వస్తా ఉన్నాడని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మూడు వేలు పెన్షన్ ఇచ్చేది మన రాష్ట్రంలో అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. బీజేపీ పాలిత ప్రాంతాల్లో మూడు వేలు లేదు, మన రాష్ట్రంలోనే మూడు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఒకటే అడుగుతా ఉన్నా, మేము చెప్తా ఉంటాను బీజేపీ నాయకులకి ఈరోజు కూటమి తరపున నిలబడినావు, నీవు గ్యాస్ ధర పెంచినావు, ఏ పీక్తా ఉన్నావా? గ్యాస్ ధర పెరిగింటే ఏదున్నా కూడా పెట్రోల్ ధర పెంచినావు. ఇవి ఎప్పుడైతే పెరుగుతాయో నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోతాయి. నీ ఆలోచన విధానాలు మీ మోడీ గారికి చెప్పుకో, అంతేగాని ఇక్కడ వచ్చి అబద్ధాలు చెప్పేసి నీ ప్రచారం అంతా కూడా ఒక ఎమ్మెల్యే మీద దృష్టి పెట్టి పనిచేస్తా ఉన్నావు. నీలాంటి నీచుడు ఈరోజు క్యాండిడేట్ గా నిలబడినందుకు సిగ్గుపడతా ఉన్నామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదైనా నీలా నీ నీ విధానం ఏ విధంగా ఉందంటే, నువ్వు ఒక డాక్టర్ గా వచ్చినావు, ఎక్కడ నీ నీ అడ్డ నువ్వు ఎక్కడుంటావు? నువ్వు చిత్తూరు జిల్లా వాసి. ఈ రోజు చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసి మా వాళ్ళతో ఓటు వేయించుకొని నువ్వు ఎమ్మెల్యే అయ్యేది అసాధ్యమని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా మా వాళ్ళు భాస్కర్ రెడ్డి కొడుకు ప్రకాష్ రెడ్డి తరిమి కొట్టారు, నీ ఒక లెక్క అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. రెండు వేల తొమ్మిదిలో ప్రకాష్ రెడ్డి పోటీ చేశాడు, జిల్లా వాసి, ముఖ్యమంత్రి కొడుకు, అలాంటి వారినే పదహారు వేలతో తరం కొట్టిన పరిస్థితి ఉంది. నువ్వు ఒక లెక్క మా జనానికి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉన్నావు. నువ్వు ఏదున్నా కూడా అవినీతి జరిగితే చెట్టు కట్టేసి కొడతా ఉంటావు. ఎక్కడుంది అవినీతి? నీలో ఉంది అవినీతి.
నీ క్యాండిడేట్ తనంలో ఉంది అవినీతి. అబద్ధాలు చెప్పి బతికే బతుకు నీ బతికేరా అని చెప్పేసి పాత్ర చెప్తా ఉన్నాను. నీ బతకంతా కూడా అబద్ధాలకు బతుకుతా ఉన్నావు. ఏదున్నా మా వాళ్ళని మభ్య పెట్టాలని చూస్తా ఉన్నావు. ఇదే ఇక్కడే నిలబడి మీటింగ్ చెప్పినావు. రెండు నాలుగు వందల ఇరవై ఒకటో సర్వే నంబర్ చెప్పినావు. నాలుగు వందల ఇరవై ఒకటి సర్వే నంబర్ కాదు, నాలుగు వందల ఇరవై ఒకటి సర్వే నంబర్. దాంట్లో తండ్రి బిడ్డకి ఆ రోజుల్లో ఆయన రిజిస్టర్ చేసా చేశాడు. వీల్నామా రాశాడు. ఒక మహిళకి తండ్రి వీల్నామా రాశాడు మూడు ఎకరాలు. ఆ మూడు ఎకరాలని అదే నాలుగు వందల ఇరవై సర్వే అంటే అదే వాళ్ళ నాయన అమ్మినాడు. అది ఎనభై ఆరులో జరిగింది. అది దాదాపుగా నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉంది. ఏదున్నా కూడా ఆ ఐదు ఎకరాలు కూడా వాళ్ళ తండ్రి వాళ్ళ తమ్మి అమ్మేసి ఫ్లాట్లు వేసి అమ్మిన పరిస్థితుల్లో దాన్ని తెచ్చి అనవసరంగా మా మీద రుద్దుతా ఉన్నావు. ఎనభై ఆరులో మేము రాజకీయాల్లో లేం. ఏదున్నా కూడా రాజకీయాల్లో ఉన్నంత యాక్టివ్గా లేం. ఏదున్నా ఇలాంటి అబద్ధాలు చెప్పి మభ్య పెట్టాలని చూస్తా ఉన్నావు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్ శ్రీనివాసులు మా మా తరపున ఆ రోజు ఏదైతే రెండు వేల నూరు కట్టామో అవి నీ కుటుంబంలో ఎన్నున్నాయా? నువ్వే వెనక నిలబడతావు, నువ్వే తప్పుడు పని చేస్తావు, నీవే మళ్ళా ఈ రోజు వచ్చి ఆ విషయం మాట్లాడతావు. ఆ రోజుల్లో జయమ్మ నాయకుకి పట్టా ఇచ్చినాం. ఆ రోజుల్లో ఇల్లు కట్టుకోలేదని చెప్పేసి ఉద్దేశంతో వాపసు ఇచ్చినారు. ఆ పట్టాని దొంగ దాపిరితనంతో నీ అధికారం వచ్చిందని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో అదే పట్టాని నువ్వు కొన ఆఫీసుల్లో పట్టా చేర్చుకున్నావు డబ్బులు ఇచ్చి. నీ అవి నీ ఇంట్లో ఎన్నున్నాయి పట్టాలు? దాదాపుగా గవర్నమెంట్ పట్టాలు ఒక ఇంటికి మూడు ఇచ్చినారు. ఈ విధంగా నీ గవర్నమెంట్ లోన పేదల సహకారం అందించుకోకుండా ఒక కౌన్సిలర్ గా నువ్వు చేసిందే పని ఏదన్నా ఉందంటే అది దోపిడీతనమే ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంటా. ఏదున్నా ఇలాంటి దోపిడీదారులు వెనకబెట్టుకొని నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఏదున్నా మీనాక్షి నాయుడు గారికి చెప్తాను, బీసీలు అంటే ఇప్పుడు గుర్తొచ్చింది మీనాక్షి నాయుడికి. ఏదున్నా కూడా ఏదున్నా కూడా.